Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. విఐటి త్రిబుల్ ఈకి Negative Marks లేకపోతే మీరెందుకు Negative Marks ఉన్నాయని రాంగ్ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నారని స్టూడెంట్స్ అడుగుతున్నారు. వారి కోసమే ఈ వీడియో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. మీరు ఒక్కసారి ఆ V I T triple E two thousand twenty six ఏదైతే అఫీషియల్ వెబ్సైట్ ఉంటుందో ఆ వెబ్సైట్కి వెళ్తే కొంచెం స్క్రోల్ చేస్తే మీకు అక్కడ డీటెయిల్గా కనిపిస్తుంది. మా ఎడిటర్ ఇక్కడ అది డిస్ప్లే చేస్తారు, ఒకసారి చెక్ చేసుకోండి. అక్కడ ఏమనుంది? Negative Marks లేవని చెప్తున్నారా, Negative Marks ఉన్నాయని చెప్తున్నారా? Negative Marks ఉన్నాయి, ఉన్నాయి కాబట్టే ఉన్నాయని చెప్పాను. లేకుండా ఉన్నాయని చెప్పాల్సిన అవసరం నాకేంటి? నాకు మీరు ఎగ్జామ్ రాస్తే నాకేమైనా వస్తుందా? అవునా కాదా? అఫీషియల్ వెబ్సైట్ నుంచి అఫీషియల్ వెబ్సైట్ని మీరు రిజిస్టర్ అవ్వాలి, మీరు లాగిన్ అవుతారు, మీరు చేస్తారు అంతే. నాకేం రాదు కదా. రాస్తే మీకు మంచి కాలేజీలో సీట్ వస్తే పలానా yours media YouTube channel Mahesh ద్వారా మేము మంచి కాలేజీలో జాయిన్ అయ్యాం అని చెబితే నాకు ఆనందంగా ఉంటుంది. దానికోసం తప్ప ఇంకోటి ఇంకోటి కాదు. అండ్ ఇంకోటి, వేరే క్రియేటర్స్ are వేరే యూట్యూబర్స్ అలా ఎందుకు చెప్పారు అంటే నాకు తెలియదండి. మేబీ వాళ్ళు ఇది చూడలేదేమో, లేదా అలవాట్లో పొరపాట్లాగా Negative Marks లేవని మీకు చెప్పారేమో, నాకు తెలియదండి. Negative Marks ఈ ఇయర్ నుంచి అయితే ఉన్నాయి. అండ్ ఇంకొకసారి ఆలోచించండి, ఎవరిని మనం ఫాలో అవుతున్నాం, ఎవరి ద్వారా మనం గైడెన్స్ తీసుకుంటున్నాం, ఎవరి ద్వారా మనం ముందుకెళ్ళాలనేది కూడా థింక్ చేసుకోండి. ఇది నేను ఈ యొక్క కాలేజే కాదండి, ఈ యొక్క యూనివర్సిటీ కాదండి, ఎవ్రీ ఇయర్ నేను ఇదే ఫేస్ చేస్తున్నా. ప్రీవియస్ ఇయర్ విఐటి ఏపీకి ఎంసెట్ ఎలిజిబిలిటీ లేదు, ఎంసెట్ ద్వారా ఎలిజిబిలిటీ ఎలా ఉందని చెప్తున్నా అని చెప్పి అప్పుడు అన్నారు. తీరా కౌన్సిలింగ్ వస్తే విఐటి ఏపీకి ఎంసెట్ ఎలిజిబిలిటీ ఉంది. అలాగే విఆర్ సిద్ధార్థకి ఎంసెట్ ఎలిజిబుల్ లేదని నేను చెప్తున్నాను, వేరే యూట్యూబర్స్ ఎంసెట్ ఎలిజిబిలిటీ ఉందని మీరు నా దగ్గరికి వచ్చి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారు. తీరా కట్ చేస్తే ఎంసెట్ కౌన్సిలింగ్ టయానికి మనకి విఆర్ సిద్ధార్థ అనేది ఎంసెట్ ఎలిజిబిలిటీ లేదు. ఏమైపోయింది? అదే నేను ముందు చెప్పాను, విఆర్ సిద్ధార్థకి ఎంసెట్ ఎలిజిబిలిటీ లేదు నాన్న, మీరు ఎగ్జామ్ రాసుకోండి, ఎగ్జామ్ రాస్తే మీకు సీట్ వస్తుంది ఆ కాలేజీలో, తక్కువ ఫీజు, డొనేషన్ లేకుండా టూ ల్యాక్స్లో మీకు ఫీజు అయిపోతుంది పర్ ఇయరు అని చెప్పాను. కానీ మనోళ్ళు మనోడు మహేష్ ఎగ్జామ్ రాయించడం కోసం ప్రమోట్ చేస్తున్నాడు, అవేర్నెస్ ఇస్తున్నాడు అని చెప్పి అనుకున్నారు. కట్ చేస్తే ఎంసెట్ ఎలిజిబిలిటీ లేదు. నేను ఒక కాలేజు, రెండు కాలేజీలు, మూడు కాలేజీలు చేసి కాముగా ఉంటే ప్రమోషన్ అయింది. ఇన్ని కాలేజెస్, ఇన్ని వీడియోస్ చేస్తే ఎవరిస్తారని ప్రమోషన్ అమౌంట్స్ ఎవరు కదా. దాదాపు రెండు వేల ఏడు వందల వీడియోస్ చేశాను. రెండు వేల ఏడు వందల వీడియోస్ చేస్తే నేను ఎలా ఎందుకుంటాను? ప్రతి వీడియోకి ఎంత ప్రమోషన్ వస్తే అయితే నేను ఎందుకు వీడియోస్ చేస్తాను? టీంని పెట్టి టీంతో వీడియోస్ చేపిస్తాను కదా, నేను కాముగా ఉంటాను కదా. ఎవరు కూడా అమౌంట్స్ అనేవి ఎవరు, అది ఎవరికి వస్తాయంటే అమౌంట్స్ తీసుకొని వెళ్ళి కాలేజీలో జాయిన్ చేస్తాం కదా పర్సన్ని, వాళ్ళకి కమిషన్లు అమౌంట్స్ వస్తాయేమో కానీ మనకి ఎలాంటి అమౌంట్స్ అనేవి రావు. మనది అసలు కన్సల్టెన్సీయే కాదు. మనం అన్ని కాలేజ్ గురించి అవేర్నెస్ ఇస్తాం. మీరు ఆంధ్రప్రదేశ్ లేదా తెలంగాణ స్టూడెంట్స్ అయితే ఒక్కసారి మీకు తెలిసిన నియర్ బై ఏదైనా ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొని యూట్యూబ్లో పేస్ట్ చేసి ఆ పక్కన yours media సెర్చ్ చేస్తే మన వీడియోస్ వస్తాయి. If in case ఆ ఫుల్ నేమ్ కాకపోతే షార్ట్ కట్లో అయినా సరే పేస్ట్ చేసి పక్కన yours media సెర్చ్ చేస్తే మన వీడియోస్ వస్తాయి. ఎందుకు చెప్తున్నా అంటే చిన్న కాలేజ్, అసలు కనీసం ఆ కాలేజీకి స్టూడెంట్స్ కూడా ఫీల్ అవ్వరు. ఆ కాలేజ్ అప్డేట్స్ కూడా నేను ప్రొవైడ్ చేశాను. ఏమో ఆ కాలేజ్ చుట్టుపక్కల అబ్బాయి ఆ కాలేజ్ జాయిన్ అవ్వాలనుకుంటే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయడం మన బాధ్యత అని చెప్పి దాదాపు ఆంధ్రప్రదేశ్లో ఉన్న two twenty plus engineering college, తెలంగాణలో ఉన్న one seventy plus engineering college, అన్ని కాలేజ్ గురించి అప్డేట్స్ ఉంటాయి. ఇక ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అంటావా, ఒప్పుకుంటా. అన్ని కాలేజ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అని నేను ప్రమోట్ చేయలేదు, ఓన్లీ కాలేజ్ పరంగా ప్రమోట్ చేసాం. ఈ ఇయర్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ పరంగా స్టేట్ వైజ్గా కాకుండా ఇండియా వైజ్గా కూడా మనం ప్లాన్ చేస్తున్నాం. ప్రతి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ గురించి ఇంజనీరింగ్ పరంగా అప్డేట్ చేస్తాం. సో ఎందుకు చెప్తున్నా అంటే ఎంత కూడా మనం ఎవరు నమ్మాలి నమ్మకూడదు ఒక క్లారిటీ రావాలి. ఇప్పుడు నేను వచ్చి మ్యాథ్స్ ఇవి ఇంపార్టెంట్ టాపిక్స్ అని చెప్పాను ఓకే, నేను వచ్చి మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ నేను చెప్తాను అనుకో, నేను ఎలా నమ్ముతాను నన్ను? ఏ నేను అంత ప్రోనా? నేను ప్రోనైతే ఒక మ్యాథ్స్ ప్రో అవుతా, ఒక ఫిజిక్స్ ప్రో అవుతా, ఒక కెమిస్ట్రీ ప్రో అవుతా. మూడిట్లో కూడా నేను టాపర్ అవ్వను, మూడిట్లో కూడా ఇన్డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేయగలను నేను. ఓకేనా? నా పని నేను చేయాలి. నేనేంటి, కోర్సెస్ ఏంటి, ఇంజనీరింగ్ కాలేజెస్ ఏంటి, అవి ఎలా చూస్ చేసుకోవాలి, ఆ స్టూడెంట్స్ ఇంటరాక్ట్, ఇవి నాకు ఇంపార్టెంట్. ఆ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ చెప్పేవాళ్ళు వాళ్ళు చెప్పాలి, లేదా వేరే ఇతర వీడియోస్ చేస్తుంటారు, అంటే ఆఫ్టర్ బీటెక్ కానీ లేదంటే ఆఫ్టర్ ఇంకోటి ఇంకోటి వాళ్ళు చేసే వాళ్ళు చేయాలి. సో వాళ్ళ పరంగా వాళ్ళు పర్ఫెక్ట్, నా పరంగా నేను పర్ఫెక్ట్. సో నేను ఎవరిని ఉద్దేశించి కాదండి, జస్ట్ మీకు అవేర్నెస్ ఇస్తున్నాను. సో మళ్ళీ మీరు నా కామెంట్స్లో వచ్చి బ్రదర్ ఫిజిక్స్ చెప్పు, మ్యాథ్స్ చెప్పు, కెమిస్ట్రీ చెప్పు అంటే నేను ఎలా చెప్తాను మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ? నేను చదివాను, మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ చదివాను, ఇంజనీరింగ్ జాయిన్ అయ్యాను ఉన్నా. కాకపోతే నేను కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్పగలను, కానీ ఆ టాపిక్స్ కూడా ఇన్ డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా కష్టం. ఒకవేళ చెప్పినా ఒక ఒక కాన్సెప్ట్, ఒక సబ్జెక్ట్, లేదా ఆ సబ్జెక్ట్లో కొన్ని కాన్సెప్ట్ చెప్పగలను, మొత్తం చెప్పలేను కదా. నాకు అవన్నీ మీకు అర్థం అనుకుంటున్నాను. Thank you, all the best for your career.
నేను మీకు ఒక వీడియోలో డిస్కస్ చేస్తాను, లేదా టెలిగ్రామ్.